ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాస వ్రతం మానవ జీవితాలన్నిటినీ కూడా ఒక క్రమబద్ధంలో జరిగేలా చూసుకోవడానికి వ్రతాలు అనేటువంటివి ఎలా ఉపయోగపడతాయో, అందులో ధనుర్మాస వ్రతం యొక్క ప్రత్యేకత ఏమిటో మనం ప్రతిరోజు కొంచెం కొంచెంగా చెప్పుకుంటూనే ఉన్నాం. 30 రోజులకి 30 పాసురాలను అందించినటువంటి ఆండాళ్ తల్లి ఇవాళ మనకి 18వ పాసురంలో ప్రవేశపెడుతోంది మన్ని. ముందుగా పాసురం అనుసంధానం చేసుకుందాం. ఉందు మదగళిత్తన్ ఓడాద తోళ్వళయం నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் கந்தங்கமழம் குழலி கடை திருவாய் வந்து எங்கும் கோழி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயினலங்கள் கூவினகான் பந்தாறு விரலி உன் மைத்தனன் பேரு பாட செந்தாமரை கையால் சீரார் வளையொலிப்ப வந்து திரவாய் மகிழ்ந்து ஏலோர் எம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. உந்து மதகளித்தன் ஓடாத தோள்வளையன் నందగోపాలన్ మరుమగళే నప్పెన్నాయ్. ఇవాల్టి పాసురంలో శ్రీకృష్ణుడికి పట్టమహిషి అయినటువంటి నీళాదేవిని నిద్ర లేపడంగా చెప్తున్నారు అన్నమాట. నీళాదేవికి సంప్రదాయంలో నప్పిన్న అని పేరు. నప్పిన్న అంటే నల్ పెన్న, మంచి చిన్నదన్నమాట, బంగారు మొలక లాంటిది. అందుకని నప్పిన్న నప్పిన్న ఓ చిన్నదానా అని మన వాళ్ళు పిలుస్తూ ఉంటారు చూడండి, అలాగే వాళ్ళు నప్పిన్న నప్పిన్న అని పిలుస్తారు అన్నమాట. దాంట్లో అయ్యి నీళాదేవి ఎవరండి? సాక్షాత్తుగా కుంభుడు అని కృష్ణుడికి మేనమామ కూతురు అనమాట. అయితే వాళ్ళ మేనమామ ఒక పోటీ పెట్టాడు. 7 వృషభాలున్నాయి, వాటిని ఎవరైతే లొంగదీసి ముకుతాడు వేయగలుగుతారో వాళ్ళకే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అని ఒక పోటీ పెట్టాడు. పెట్టేటప్పటికి కృష్ణుడు ఆ 7 వృషభాలని అవలీలగా ఓడించి కట్టివేసి నీళాదేవిని పెళ్లి చేసుకున్నాడు అని. ఈ పేరు మనకి అంత సంప్రదాయపరంగా శ్రీ భూ నీళా సమేత నీళాదేవి నీళాదేవి అని. మామూలుగా రుక్మిణీదేవి కృష్ణావతారంలో ప్రధానమూర్తి అయినప్పటికీ కూడా కొన్ని గ్రంథాల్లో రుక్మిణీదేవి రాదు, సంప్రదాయ గ్రంథాల్లో నీళాదేవికే ఎక్కువ ప్రాధాన్యాన్ని ఇస్తూ ఉంటారనమాట. అలాంటి నీళాదేవి ఎవరి కోడలో తెలుసండి? ఉందు మదగళిత్తన్ ఓడాద తోళ్వళయన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్. ఏనుగులున్నాయనుకోండి, వాటికి గండస్థలాల మీద చెక్కిల మీద మదజలం ఊరుతూ ఉంటుంది. అలాంటి మదజలముని స్రవించేటువంటి ఏనుగులు కలిగిన ఓ నందగోపాలుడా అని ఒక అర్థం చెప్తారు. అలాంటి ఏనుగుల్ని అవలీలగా ఓడించే నందగోపాలుడా అని ఒక అర్థం చెప్తారు. అసలు నీవే ఒక ఏనుగువయ్యా అంటూ ఒక అర్థం చెప్తారు. మూడు అర్థాలు చెప్తారన్నమాట ఇక్కడ. అలాంటి నందగోపాలుడి యొక్క మరుమగళే చాలా ఆ ఇష్టము కలిగినటువంటి చిన్నారి కోడలా నిద్రలేవమ్మా అని పిలుస్తారు. ఎందుకండి, ఆవిడ కుంభుడి కూతురి కదా, ఓ కుంభతనయా లేవమ్మా అని అనొచ్చు కదా అంటే అది కాదుట. స్త్రీలకి ముందు ఎప్పుడూ కూడా అత్తవారింటి పేరు చెప్పుకొని తర్వాత పుట్టింటి పేరు చెప్పుకోవడం అనేటువంటిది ఒక సంప్రదాయంట. దీన్ని మనకి రామాయణంలో కూడా చూపిస్తారు. సీతాదేవి తనను తాను పరిచయం చేసుకుంటూ స్నుషా దశరథస్యాహం జనకస్య సుతాన్, నేను దశరథ మహారాజు గారి యొక్క కోడల్ని, జనకరాజు గారి పుత్రిని అని ముందు మామగారి పేరు చెప్పి ఆ వంశం యొక్క గొప్పతనానికి నమస్కరించి తర్వాత తన పుట్టింటిని చెప్పుకుంది అని చెప్పి, ఇవన్నీ ఒకప్పుడు చాలా ప్రసిద్ధమైనటువంటి సంప్రదాయాలు అన్నమాట.